దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలండి, వందనాలు. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి సిలువని గురించిన వార్త నశించుచున్న వారికి వెరితనంగా ఉండొచ్చు, కానీ రక్షింపబడుచున్న మనకి దేవుని శక్తి అండి. అందుకే మరి సిలువలో మనం సిలువను గురించి ధ్యానిస్తున్నాం. మరి సిలువలో పలికినటువంటి మాటలతో మనము ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ రోజు కూడా సిలువలో మరి యేసు ప్రభు మాట్లాడినటువంటి నాలుగో మాట ద్వారా మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చానండి. చూడండి, మరి మత్తయి సువార్త 27 అధ్యాయము మరి 44వ వచనాన్ని చూస్తే, మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. చూడండి, చీకటి అంటేనే పాపానికి సాదృశ్యం అండి. మనం ఉన్నటువంటి ఆ పాప జీవితంలోకి యేసు ప్రభుల వారు వచ్చేసారు. ఆ పాపాన్ని ఆయన పైన వేసుకున్నారు. మరి మన పాప శిక్ష అంతా కూడా ఆయన పైన మోపబడి ఉంది కాబట్టి అక్కడ ఆ దేశం అంతటా కూడా చీకటి కమ్మి ఉందంట. ఎందుకంటే ఆయన ఏ నేరము చేయలేదు, ఆయనలో ఏ పాపము లేదు, ఆయన నిర్దోషి అయినటువంటి వ్యక్తి. మరి ఆ సిలువలో వేలాడవేయబడుతున్నాడని ఆ సృష్టి కూడా మరి అక్కడ అంధత్వాన్ని కమ్మి ఉన్నట్లు, మరి అంధత్వం అంటేనే పాపము, మరి ఆ పాప శిక్ష ఆయన మీద మోపబడిందని మరి అక్కడ ఆ దేశమంతటా కూడా చీకటి కమ్మినట్లు మనం చూడగలుగుతున్నామండి. హల్లెలూయా. మరి చూస్తే మరి ఇక్కడ నిర్గమకాండంలో కూడా మనం చూసినట్లయితే, నిర్గమకాండంలో మనం చూస్తా ఉన్నామండి. 10వ అధ్యాయము 21 వచనంలో చూస్తే, అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చేయి చాపుము, ఐగుప్తు దేశం మీద చీకటి చేతికి తెలియనంతగా చిక్కని చీకటి కమ్ముకొనెను. మోషే ఆకాశం వైపు తన చేయి ఎత్తినప్పుడు ఐగుప్తు అంతా 3 దినాలు గాఢాంధకారమాయెను. చూడండి, ఐగుప్తు దేశంలో కూడా మరి దేవుడు చేసినటువంటి అద్భుతాలు, మరి అక్కడ మరి ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించడానికి దేవుడు మరి మోషే ద్వారా అక్కడ కార్యం చేయడానికి మోషే ద్వారా అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించినప్పుడు అందులో ఈ ఒక అద్భుతము మనం చూస్తా ఉన్నాము. ఈ అద్భుతంలో మరి వాళ్ళను విడిపించాలంటే అక్కడ ఆ దేశమంతా కూడా చీకటి కమ్మినట్లు చూస్తా ఉన్నాం. మరి మనం ఉన్న పాప జీవితంలోకి నుంచి విడుదల పొందుకోవాలంటే మరి అక్కడ ఇక్కడ కూడా మరి యేసు ప్రభుల వారు మరి చీకటి, మరి యేసు ప్రభుల వారు సిలువలో ఉన్నప్పుడు 3 గంటల సేపు మరి చీకటి కమ్మిందంట. మరి ఇక్కడ 3 దినాలు చీకటి కమ్మినట్లు మనం చూస్తా ఉన్నాం. చూడండి, 3 దినాలు ఒకరినొకడు కనుక్కొనలేదు, ఎవడు తానున్న చోటి నుండి లేవలేకపోయాను. అయినను ఇశ్రాయేలుకందరికీ వారి నివాస స్థలంలో వెలుగు ఉండెను. యేసుప్రభు అంటారు, నేను లోకానికి వెలుగు అన్నారు. కానీ ఆ లోకానికి వెలుగైనటువంటి ఆ ప్రభువే సిల్వలో వేలాడవేయబడినటువంటి ఆ తను సిల్వలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ 3 గంటల సేపు అంట చీకటి కమ్మి ఉందంటండి. హల్లెలూయా. మరి ఆ చీకటి కమ్మినటువంటి ఆ సందర్భాన్ని గనుక మనం గమనించినట్లయితే ఇంచుమించంట 3 గంటలు అక్కడ చీకటి కమ్మినప్పుడు అంట మధ్యాహ్నము మొదలుకొని గంటల వరకు చీకటి కమ్మినప్పుడు యేసు ఏలి ఏలి లామా సబాక్తాని అని బిగ్గరగా కేకలు వేసి ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని చెప్తూ ఉన్నారండి. చాలా మందికి ఒక డౌట్, అయినా యేసుక్రీస్తు వారు తండ్రి యొక్క కుమారుడు కదా, మరి దేవా దేవా అని ఎందుకు చెప్పారు ఇక్కడ అని అనుకుంటారు. ఎందుకు చెప్పారంటే మన పాప శిక్ష ఆయన మీద మోపబడింది కాబట్టి, మనకు ఆయన దేవుడు కాబట్టి, ఆ దేవుడు మరి ఆ దేవునితో మన దేవునితో ఆయన మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు ఏమంటే, దేవా దేవా నన్ను ఎందుకు చేయి విడిస్తివి. మోషేతో దేవుడు మాట్లాడినప్పుడు నేను నిన్ను విడువను ఎడబాయను, నేను నువ్వు ధైర్యంగా వెళ్ళు, నేను నీకు తోడుగున్నా అన్నాడు. మరి మోషేకేమో తోడుగున్నా అన్నాడు, ఇక్కడ యేసు ప్రభు చేయి విడిచాడు దేవుడు. ఎందుకు కారణం ఏంటిది? మరి యెహోషువతో కూడా మాట్లాడుతూ నువ్వు నిన్ను చేయి విడువను, నేను విడువను ఎడబాయను, ధైర్యం కలిగి ముందుకు వెళ్ళు, నీ ఎదుట ఏ మనుషుడు నిల్వజాడని దేవుడు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ మాత్రం యేసు ప్రభుల వారి చేయి విడిచినట్లు మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభుల వారిని చేయి విడిచినప్పుడు అంట, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిస్తివి అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. దేవుని యొక్క చేయి విడవబడడానికి కారణం ఏంటి? ఆయన కుమారుని యొక్క చేయి విడవబడడానికి కారణం ఏంటిది ఏంటంటే, నువ్వు నేను చేసిన పాపాన్ని బట్టి మనం ఉన్నటువంటి ఆ శిక్ష విధిలోకి ఆయన వచ్చాడు కాబట్టి, ఆ శిక్ష ఆయన మీద మోపబడింది కాబట్టి, ఆ దేవుడు మనకు దేవుడు కాబట్టి ఆ మాటను ఆయన పలుకుతున్నాడు, దేవా దేవా నన్ను ఎందుకు చేయి విడిస్తివి అని. అక్కడ నిల్చున్న వారందరూ వినిన వారందరంట ఈయన ఏలియాను పిలుస్తున్నారని అనుకుంటున్నారంట. ఏలియాను పిలుస్తున్నారని ఎందుకు అనుకున్నారంటే, అక్కడ మాలాకి గ్రంథంలో ఏలియా వచ్చినాక యేసు ప్రభు వస్తాడని వాళ్ళ ఒక నమ్మకం కాబట్టి, ఏలియా వచ్చి ఈయనను విడిపిస్తాడేమో అని అనుకొని వారు ఆ మాట పలుకుతున్నారు. కాబట్టి యేసు మెస్సయ్య అని, యేసు దైవకుమారుడు అని వాళ్ళు నమ్మలేదు కాబట్టి ఏమో మరి ఏలియాను పిలుస్తుండేమో అని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ యేసు ప్రభుల వారు అంటున్నారు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిస్తివి అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనం కూడా మన జీవితంలో దేవుడు చేయి విడిచే విధముగా పాపంలో బ్రతకద్దు. ఎందుకంటే నీ కోసం నా కోసము ఒక్కసారి ఆయన బలి అర్పణమైనాడు. మళ్ళా తర్వాత ఇంకా బలి లేదు, మనకి అర్పించేటటువంటి బలి లేదు. కాబట్టి ఆయన అర్పించిన ఆ బలిని మనం నిర్లక్ష్యం చేయకుండా, పాపంలో బ్రతకకుండా, పాపం నుంచి దేవుడు ఆల్రెడీ మనల్ని విడిపించాడు కాబట్టి, ఆయన రక్తాన్ని కార్చాడు కాబట్టి, మన పాప శిక్ష ఆయన మీద వేసుకున్నాడు కాబట్టి, నా దేవా నా దేవా ఎందుకు నన్ను చేయి విడిస్తివి అని మాట్లాడుతుండు కాబట్టి, నువ్వింకా నేనింకా పాపంలో ఉండకుండా పరిశుద్ధమైనటువంటి జీవితం జీవిస్తూ, ఒకవేళ పాపంలో ఉంటే అతిక్రమలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువారు కనికరం పొందుడు. కాబట్టి మనం ఈరోజు ఆ పాపంలో ఉంటే ఆ పాపం నుంచి మనం విడుదల పొందుకోవాలని, ఆ పాప శిక్ష నుంచి ఆ దేవుడు మనం తప్పించి ఉన్నారు కాబట్టి ఇకను పాపం చేయకుండా దేవునిలో ఎదుగుతూ ఆయనకు మహిమకరంగా జీవించే కృపను మనం పొందుకోవాలండి. నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడిస్తివి అని యేసు ప్రభుల వారు పలికి ఉన్నారు. మరి మనల్ని కూడా దేవుడు చేయి విడిచే విధంగా మనం పాపంలో ఉండొద్దని, మరి దేవుని కొరకు మనం జీవించే జీవితం కలిగి ఉండాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.